Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Government of Andhra Pradesh Health Medical Family Welfare Department నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇది Kurnool డిస్టిక్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, the principal of the Kurnool Medical College Kurnool. ఇక నోటిఫికేషన్ కాంబైన్డ్ రిక్రూట్మెంట్ చూసుకుంటే కనుక దీనిలోని ఓవరాల్గా మనకు 94 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇంకా దీనిలో పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. కర్నూలులోని ప్రభుత్వ వైద్య కళాశాలలోని ఒప్పందం, అదేవిధంగా అవుట్సోర్సింగ్ పద్ధతిలోని ఉమ్మడి కర్నూలు జిల్లాలోని వివిధ వైద్య సంస్థల నుండి పారామెడికల్ పోస్టుల భర్తీకి అయితే ఉద్యోగాల ప్రకటనలు అయితే విడుదల చేశారు. ఇక వైద్య సంస్థలు చూసుకుంటే కనుక వర్కింగ్ చేసే ప్లేస్ మనం చూసుకుంటే కనుక కర్నూలులోని మెడికల్ కాలేజీలోని Kurnool, ప్రభుత్వ general hospital Kurnool, regional eye hospital Kurnool, government college of the nursing Kurnool, government of the general hospital Nandyal, అదేవిధంగా ప్రభుత్వ వైద్య కళాశాల ఆదోని, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఆదోనిలో అయితే మనం వర్క్ ఇన్ కేస్ సెలెక్ట్ అయితే కనుక దానిలో అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు అంటే ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక మనకు Junior Assistant అండ్ కంప్యూటర్ అసిస్టెంట్గా చూసుకుంటే కనుక మనకు మొత్తం ఓవరాల్గా అయితే 50 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి రెమ్యునరేషన్ చూసుకుంటే కనుక పర్ మంత్ 18,500 రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా పర్సనల్ అసిస్టెంట్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది కూడా అవుట్సోర్సింగ్ పద్ధతిలోని రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 21,500 రూపాయలు అయితే ఉంటుంది. లైబ్రరీ అటెండెంట్ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది కూడా అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉంటుంది. దీనికి రెమ్యునరేషన్ 15,000 రూపాయలు అయితే ఉంటుంది. వార్డెన్ ఫీమేల్స్ క్యాండిడేట్కి అయితే 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలో రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. 18,500 రూపాయలు అయితే ఉంటుంది. క్లాస్ రూమ్ అటెండ్ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి కూడా 15,000 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. డార్క్ రూమ్ అసిస్టెంట్కి అయితే ఒక పోస్టు, ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి శాలరీ 28,280 రూపాయలు అయితే ఉంటుంది. ఇక మాడ్యూల్ టెక్ సీనియర్స్కి అయితే ఒక పోస్టు. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి శాలరీ 23,780 రూపాయలు అయితే ఉంటుంది. ఓటీ అసిస్టెంట్గా చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి 22,460 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఈఎన్ఎంజీ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి 32,670 పోస్టులు శాలరీ అయితే ఉంటుంది. ఇక ఈఈసీజీ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 32,670 రూపాయలు అయితే ఉంటుంది పర్ మంత్. ఇక ఆర్గన్ టెక్నిక్స్ చూసుకుంటే కనుక రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉంది. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి 32,670 పోస్టులు 72 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక ఫిజియోథెరపిస్టు టెక్నీషియన్ చూసుకుంటే కనుక రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. 32,670 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. డేటా ఎంట్రీ ఆపరేటర్కి అయితే మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి 18,500 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక రిసెప్షనిస్ట్ కమ్ క్లర్క్ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి 18,500 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక driver and painter and waiter man, crafter and strength bear, house keeper, barber హెల్పర్స్కి అయితే దీనికి శాలరీ చూసుకుంటే కనుక 15,000 రూపాయలు అయితే ఉంటుంది. షో మేకర్స్కి అయితే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ఇది 27,500 రూపాయలు అయితే ఉంటుంది. వ్యాన్ అటెండర్ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. దీనికి 15,000 రూపాయలు అయితే ఉంటుంది. ఇక యానిమల్ అటెండర్గా అయితే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. అవుట్సోర్సింగ్ పద్ధతిలో రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. దీనికి 15,000 రూపాయలు అయితే ఉంటుంది. దోబీ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే ఉంటుంది. 15,000 రూపాయలు అయితే ఉంటుంది. ఇక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక మనకు 94 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక మనకు 42 సంవత్సరాలు అయితే మించి అయితే ఉండకూడదు. ఇక పోస్టులు అనుసరించి చూసుకుంటే కనుక మనకు SSC, IIT, inter, diploma, degree, PG, PG diploma pass అయి ఉండాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు విధానం అయితే ఆఫ్లైన్ ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు అయితే ప్రిన్సిపల్ కార్యాలయం, అదేవిధంగా ప్రభుత్వ వైద్య కళాశాల కర్నూలు చిరునామాకి అయితే పంపించవలసి ఉంటుంది. దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక జనవరి 9, 2024 అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.